హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో అమ్మ నాటిన విత్తనం కథ విందాం. తడిసిన కట్టెలతో వంట చేయడానికి చాలా ఇబ్బంది పడుతోంది సురేఖ. కట్టెలు ఓ పట్టాన మండటం లేదు, ఒకటే పొగ. ఆ పొగ వల్ల ఒకవైపు కళ్ళు మంట, మరొక వైపు దగ్గు వచ్చేస్తుంది తనకి. అయినా తప్పదుగా, ఇంటిల్లపాదికి 5 వేళ్లు నోట్లోకి వెళ్లాలంటే తనకు ఈ తిప్పలు తప్పవు అనుకుంటూ వంట చేస్తోంది. అప్పుడే బయట నుంచి ఆడుకుని వచ్చాడు 1వ తరగతి చదువుతున్న సురేఖ కొడుకు నాని. చాలాసేపు అలా అమ్మను చూస్తూ ఉన్నాడు. పాపం అమ్మ ఎంత బాధపడుతోంది అనుకున్నాడు. అమ్మ దగ్గరికి వచ్చి, అమ్మ ఎందుకు ఈ కట్టెల పొయ్యితో ఇంత బాధపడుతున్నావు? బన్నీ వాళ్ళింట్లో ఉన్న లాంటి పొయ్యి తెచ్చుకోవచ్చు కదా, అసలు పొగ ఉండదు తెలుసా అంటూ ఇంతింత కళ్ళు చేసుకుని ఏదో కనిపెట్టేసిన వాళ్లాగా చెప్పాడు. అవును నాన్న, దాన్ని గ్యాస్ పొయ్యి అంటారు. అది తెచ్చుకోవాలి అంటే చాలా డబ్బులు కావాలి, మన దగ్గర అన్ని డబ్బులు లేవుగా అన్నది సురేఖ. మన దగ్గర ఎందుకు డబ్బులు లేవు? బన్నీ వాళ్ళింట్లో ఎక్కువ ఎందుకున్నాయి? అడిగాడు అమాయకంగా నాని. బన్నీ వాళ్ల నాన్నగారు పెద్ద ఆఫీసరు, బోలెడంత జీతం వస్తుంది వాళ్లకి. మీ నాన్నగారు రైతు కూలి, ఆ పనిలో అన్ని డబ్బులు రావు అని చెప్పింది సురేఖ అర్థమైనట్టు. అయితే మన నాన్న ఆఫీసర్ ఎందుకు అవ్వరు? సందేహంగా అడిగాడు నాని. అవ్వచ్చు గాని బన్నీ వాళ్ల నాన్న చదువుకున్నారు, మీ నాన్నగారికి చదువులేదు. ఆఫీసర్ అవ్వాలంటే చాలా చాలా శ్రద్ధగా చదువుకోవాలి చెప్పింది సురేఖ. అంటే చదువులేని వాళ్ళు ఆఫీసర్ అవ్వరా? అమ్మను అడిగాడు కుతూహలంగా నాని. అవును, ఆఫీసర్ అవ్వాలంటే బాగా చదవాలి వక్కా నుంచి చెప్పింది సురేఖ. అంటే నీకు ఈ కట్టెల పొయ్యితో కష్టాలు తప్పవా? ఎప్పటికీ ఇలాగే పొగతో బాధపడుతూ ఉంటావా? నిరాశగా అడిగాడు నాని. వాడు అంత నిరాశగా అడిగేసరికి సురేఖకి బాధనిపించింది. వెంటనే వాడిని దగ్గర తీసుకుని ముద్దులాడుతూ, ఎందుకు తప్పవు కష్టాలు నాకు? నువ్వున్నావుగా, నువ్వు చక్కగా చదువుకొని పెద్ద కలెక్టర్ అయితే అప్పుడు ఏ కష్టం ఉండదు నాకు అని సముదాయించింది సురేఖ. అమ్మ అలా చెప్పేసరికి నాని కళ్ళల్లో మెరుపు మెరిసింది. అంటే నేను చదువుకుంటే నీకు ఈ కష్టాలు తగ్గిపోతాయా అమ్మా అన్నాడు నాని. తప్పక తగ్గిపోతాయి, నువ్వు ముందు బుద్ధిగా చదువుకో అని చెప్పింది సురేఖ. ఏదో మాట వరుసకి కలెక్టర్ అవ్వాలి అన్నది కానీ నిజంగా కొడుకు కలెక్టర్ అయిపోతాడని అనుకోలేదు సురేఖ. అయితే ఆమెకి తెలియకుండానే నాని మనసులో అమోఘమైన విత్తనం నాటేసింది.
నానికి అమ్మ మాట పదే పదే గుర్తుకొస్తుంది. నేను చదువుకొని కలెక్టర్ అయితే అమ్మ కష్టాలు తీరిపోతాయి అనుకున్నాడు ఆ పసివాడు. కలెక్టర్ అంటే ఏమో తెలియదు, కానీ అమ్మ కష్టాలు తీరాలంటే తను కలెక్టర్ అయి తీరుతాడు అనుకున్నాడు నమ్మకంగా. రెండవ రోజు బడికి వెళ్ళిపోయి పిల్లలందరితో నేను బాగా చదువుకొని కలెక్టర్ అయిపోతా, మా అమ్మ కష్టాలు తీర్చేస్తా అన్నాడు అమాయకంగా. కొంతమంది పిల్లలు ఏదో అద్భుతం విన్నట్లు నోరు వెళ్ళబెట్టి విన్నారు. మరికొంతమంది పిల్లలు వాడు అన్న మాటలకు వెక్కిరించారు. కొంతమంది ఉపాధ్యాయులు కూడా వాడి మాటలకు పగలబడి నవ్వుతూ, అబ్బో కలెక్టర్ అయిపోతావా, కలెక్టర్ అవ్వడం అంటే పొలం దున్నుకోవడం అనుకుంటున్నావా అని వెటకారం చేశారు. అబన్ సుబన్ తెలియని ఆ పసి మనసుకు ఆ వెటకారాలు అర్థం కాలేదు. అయితే ఆ వెటకారాల నవ్వులే అమ్మ నాటిన విత్తనాన్ని ఇంకా బలపరిచాయి. నాని శ్రద్ధగా చదువుకుంటున్నాడు. ప్రతిరోజు అమ్మను చూసిన ప్రతిసారి తను తొందరగా చదువుకోవాలి అనుకుంటున్నాడు. అలా అనుకుంటూ 5వ తరగతి పూర్తి చేశాడు. 6వ తరగతిలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చేరాడు. ఇప్పుడు కాస్త పెద్దవాడయ్యాడు. జనాల గురించి కొంచెం కొంచెం అర్థం చేసుకుంటున్నాడు. అందుకే పదే పదే కలెక్టర్ అనే మాట అంటం లేదు. కానీ మనసులో మాత్రం కలెక్టర్ ఎలా ఉంటాడో తెలియదు, తను మాత్రం కలెక్టర్ అవ్వాల్సిందే అనుకుంటున్నాడు. నాని 7వ తరగతిలో ఉండగా ఒకరోజు బడికి తనిఖీ కొరకు ఆ జిల్లా కలెక్టర్ గారు వచ్చారు. ముందు వరుసలో కూర్చున్న నాని తదేకంగా కలెక్టర్ గారి వైపే చూస్తున్నాడు. కలెక్టర్ గారికి అందరూ ఇస్తున్న గౌరవం నాని మనసుకి ఎంతో ఆకట్టుకుంది. ఎంత కష్టమైనా సరే బాగా చదువుకొని కలెక్టర్ అవ్వాల్సిందే గట్టిగా నిర్ణయించుకున్నాడు నాని. తన మనసులో అమ్మ నాటిన విత్తనం మొలకెత్తడం మొదలైంది. శ్రద్ధగా చదువుకున్నాడు. 10వ తరగతి జిల్లా స్థాయిలో మంచి మార్కులు తెచ్చుకొని ఉత్తీర్ణుడయ్యాడు. నాని పూర్తి పేరు నాగేంద్ర. నాగేంద్ర పేరు జిల్లా మొత్తం మారుమ్రోగింది. నాని వాళ్ల అమ్మా నాన్నల ఆనందాలకు హద్దులు లేకుండా పోయాయి. ఇంతటి ఆనందాన్ని ఆ తిరుమల వెంకన్నతో పంచుకోవాలని, మొక్కు తీర్చుకోవాలని తిరుపతి వెళ్లారు. వెంకన్న స్వామి దర్శనానికై ఉచిత క్యూలో ఉన్నారు. 4 గంటలు క్యూలో ఉన్న తర్వాత మరికొద్ది క్షణాల్లో వెంకన్న స్వామి దర్శనం అవబోతుంది అనగా క్యూ ఆపేశారు. కారణం ఏంటంటే ఆ జిల్లా కలెక్టర్ గారి అమ్మగారు వెంకన్న స్వామి దర్శనానికై వస్తున్నారట. ఆమెని ముందుగా పంపించడానికి మిగతా దర్శనాలు ఆపేశారు. నాని ఉన్న ప్లేస్ నుంచే కలెక్టర్ గారు, వాళ్ళ అమ్మగారు, వెనుక ఉన్న సిబ్బంది, కుటుంబ సభ్యులు అందరూ కనిపిస్తున్నారు. నాని కళ్ళు మాత్రం కలెక్టర్ గారి అమ్మగారిపైన అతుక్కుపోయాయి. ఎంత హుందాగా ఉందామె! కలెక్టర్ గారు అమ్మతో పాటు నడుస్తుంటే ఆ దృశ్యం కనుల విందుగా అనిపించింది నానికి. ఎప్పటికైనా మా అమ్మకి దర్శనాల కోసం క్యూలో కాకుండా కలెక్టర్ గారి అమ్మలాగానే దర్శనానికి తీసుకురావాలి అనుకున్నాడు వెంకన్న స్వామి సాక్షిగా. అమ్మ నాటిన విత్తనం యొక్క మొలకలు చిగురించడం మొదలుపెట్టాయి. నాని అనగా నాగేంద్ర ఇంకా పట్టుదలగా చదువుతున్నాడు.
కాలేజీలో అందరూ కాలేజీ లైఫ్ ఎంజాయ్ చేయని మొద్దు అని ఎద్దేవా చేసినా ఎప్పుడూ పట్టించుకోలేదు. చదువు తప్ప మరో ధ్యాస లేకుండా ఉండేవాడు. డిగ్రీ మంచి మార్కులతో ఉత్తీర్ణుడయ్యాడు. కలెక్టర్ అవ్వాలంటే సివిల్స్ ఎగ్జామ్ రాయాలి. సివిల్స్ ఎగ్జామ్కి డిగ్రీ మాత్రమే అర్హత అనుకున్నాడు. తీరా డిగ్రీ అయ్యాక ఎగ్జామ్ ప్రిపరేషన్లో తనకున్న నాలెడ్జి ఏమాత్రం సరిపోదు అని తెలుసుకున్నాడు. అందరిలా లక్షలు లక్షలు పెట్టి కోచింగ్కి వెళ్ళాలి అంటే తనకు కుదరదు. కోచింగ్ లేకుండా సివిల్ ఎగ్జామ్స్ పాస్ అవ్వడం అసంభవం అని అందరూ అంటుంటే కాస్త నిరుత్సాహపడ్డాడు. దృఢ సంకల్పం ముందు ఎంతటి నిరాశ అయినా ఓడిపోవాల్సిందే. అందుకే నాగేంద్ర ఎలాగోలాగా ధైర్యం తెచ్చుకున్నాడు. స్వయంగానే ప్రిపేర్ అవ్వాలని నిర్ణయించుకున్నాడు. కావలసిన పుస్తకాలు కొనుక్కున్నాడు. ల్యాప్టాప్ కొనుక్కున్నాడు. ఈ రెండు మరియు గూగుల్ సహాయంతో సివిల్స్ ఎగ్జామ్కు ప్రిపరేషన్ కోసం నడుం బిగించాడు. తొలి ప్రయత్నంలోనే ప్రిలిమ్స్ పాస్ అయ్యాడు. దానితో తన మీద అతనికి నమ్మకం వచ్చింది. రెట్టింపు మనోబలంతో ఇంకా ఇంకా ప్రయత్నం చేశాడు. మొదటిసారి మెయిన్స్లో క్వాలిఫై అవ్వలేకపోయాడు. కానీ ఏమాత్రం వెనుకంజ వేయలేదు, నిరాశ చెందలేదు. తనలో ఉన్న లోటుపాట్లు తెలుసుకున్నాడు. వాటిని సరిచేసుకుంటూ మరోసారి యుద్ధభూమిలో యుద్ధానికి దిగాడు. సివిల్స్ ఎగ్జామ్ యొక్క ఫలితాలు వచ్చాయి. ఆశ్చర్యం, రాత పరీక్షలో దేశంలో తనదే మొదటి స్థానం. అమ్మ నాటిన విత్తనం వృక్షంగా మారింది. చివరి దశ మౌఖిక పరీక్ష. ఈ విషయంలో కాస్త భయపడ్డాడు. అందరూ పెద్ద పెద్ద స్కూళ్లలో, కాలేజీల్లో చదువుకున్న వాళ్లతో పాటు పోటీ. తన వ్యక్తిత్వం ఆ పోటీలో నెగ్గగలుగుతుందో లేదోనని సందేహించాడు. కానీ ఆ భయాన్ని తనపై రానివ్వలేదు. అతను కోరుకుంటే ఏదైనా సాధించగలడు అనే నమ్మకంతో పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించిన రకరకాల వీడియోలు చూసి తన వ్యక్తిత్వాన్ని సివిల్స్ సాక్షాత్కారానికి తగ్గట్టుగా తయారు చేసుకున్నాడు. వైవా ఇంటర్వ్యూ రిజల్ట్ వచ్చాయి. నాని మొత్తం భారతదేశంలో 3వ స్థానంలో నిలిచాడు. భారతదేశంలో ఒక మారుమూల ప్రాంతంలో ఉన్న చిన్న గ్రామం దేశం మొత్తంలో తన సత్తా చాటుకుంది. అమ్మ నాటిన చిన్న విత్తనం మహావృక్షమై ప్రపంచమంతా వ్యాపించింది. అమ్మ తలుచుకుంటే చేయలేంది ఏమీ లేదు అని నిరూపించాడు మన నాని. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ ఫాలో అవుతారు కదా. మీకు ఈ కథ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కు, వెల్విషర్స్కు తప్పకుండా షేర్ చేస్తారు కదా. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.